Nani, ఆది ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడేది కాదు. అలాంటిది వారిద్దరూ బెట్టింగ్ యాప్స్ మాఫియా గ్యాంగ్ ని పట్టించారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. nani, ఆది ఇద్దరు ఒక చోట మీట్ అయ్యారు. ఆదిని చూడగానే nani చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ షేక్ హ్యాండ్ ఇస్తూ కలిశాడు. ఆది కొంచెం సేపు ఏమీ అర్థం కాలేదు. ఇంతకు ముందు మేము శత్రులం, కానీ nani ఎందుకు హ్యాపీగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు? ఆదికి అర్థం కాలేదు. ఇద్దరూ కలిసి తర్వాత ఒక కాఫీ షాప్ లో కూర్చున్నారు. nani ఒకప్పుడు మిడిల్ క్లాస్ మ్యాన్, కానీ ఇప్పుడు చూడడానికి ఒక లగ్జీరియస్ బిజినెస్ మ్యాన్ లా ఉన్నాడు. ఆది ఒక గొప్పింటి కుర్రాడు, చాలా స్టైలిష్ గా వెస్ట్రన్ వేర్ వేసుకుని మోడర్న్ గా ఉంటాడు. ఆదికి ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ లో ఇలా అంటాడు, ఏంటి nani ఇంత హ్యాపీగా ఉన్నావు? ఎప్పుడూ లేనిది మన ఇద్దరి మధ్యలో ఈ స్నేహభావం ఎక్కడి నుంచి వచ్చింది సడన్ గా? అలా కొంచెం కన్ఫ్యూజన్ తో అడగగానే దానికి nani నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చాడు. అవును, ఒకప్పుడు మన ఇద్దరం శత్రువులమే, ఇలా ఎందుకు అయిందంటే అని చెప్తూ అలా ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే ఆది ఒక హై క్లాస్ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నాడు. ఒకసారి క్రికెట్ టోర్నమెంట్ లో వీళ్ళిద్దరూ కలిశారు. చాలా బాగా క్రికెట్ ఆడే ఆది ఆ రోజు ఎందుకో డెక్అవుట్ అయ్యాడు. దాని తర్వాత అప్పుడే కొత్తగా టీంలో జాయిన్ అయిన nani బ్యాటింగ్ కి వచ్చి సిక్స్లు ఫోర్లు కొట్టి బౌండరీస్ కొడుతూ మంచి ఆట రాణించాడు. అందరి ప్రశంసలు పొందాడు. ఎట్టకేలకు వాళ్ళ టీం విన్ అయింది. Nani man of the match అవార్డుని గెలుచుకున్నాడు. టీం మొత్తం విన్ అయిన సెలబ్రేషన్స్ లో ఉన్నారు. కానీ ఆది మాత్రం తాను డెక్అవుట్ అయ్యాడని బాధతో ఉన్నాడు. అట్ the same time తనకు రావాల్సిన పేరు నానికి ఎందుకు వెళ్ళిందనే ఆలోచనలో ఉన్నాడు. అలా తెలియకుండానే nani మీద ఒక రకమైన ద్వేషం ఆదికి పెరుగుతుంది. కొద్ది రోజులకి ఒక అందమైన అమ్మాయి హేమ ఇంట్లో నుండి బయటకు వచ్చి పాల ప్యాకెట్లు తీసుకుంటుంది. అదే షాప్ దగ్గర nani కూడా ఉన్నాడు. హేమ, nani ఇద్దరికి ఆ డైరీ ఫామ్ షాప్ దగ్గర పరిచయం ఏర్పడింది. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. సేమ్ ఏజ్ గ్రూప్, సేమ్ ఇద్దరు డిగ్రీ చదువుతున్నారని పరిచయం తర్వాత ఇద్దరికి అర్థమైంది. Daily morning dairy farm shop కి వెళ్తున్నప్పుడు ఇద్దరు కలుసుకోవడం కంటిన్యూ అయింది. కొద్ది రోజుల తర్వాత ఇద్దరు బాగా క్లోజ్ అయ్యారు. తన గతాన్ని నానికి చెప్పింది. ఇలా మా ఫాదర్ స్టాక్ మార్కెట్ లో మొత్తం లాస్ అయ్యారని, వీళ్ళు మెయిన్ సిటీలో ఉండే వాళ్ళమని, అక్కడి నుండి బిజినెస్ లాస్ అవ్వడం వల్ల ఇలా కాలనీలోకి వచ్చామని చెప్పింది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు ఆది చూశాడు. ఇదివరకే హేమ అంటే ఆదికి చాలా ఇష్టం ఉండేది. తనని చూడాలని కుతూహలంతో ఒకసారి కాలనీకి వచ్చి చూస్తే nani, హేమ ఇద్దరు మాట్లాడుకోవడం చూసి ఆదికి మరింత కోపం పెరుగుతుంది. నానిపై ద్వేషం డబల్ అవుతూ వచ్చింది. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఎదురుపడినా ఏదో ఒక చిన్న గొడవ ఏర్పడుతూ ఉండేది. ఆదికి nani మీద కోపం బాగా పెరుగుతుంది. ఇలాగే ఒకరోజు హోటల్లో కలుసుకున్నప్పుడు కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెరిగింది. అలా ఆది ఇంకా ఇంకా నానిపై ద్వేషం పెంచుకుంటున్నాడు. ఒకరోజు ఆది అలా బాల్కనీలో నుంచుని హేమాని తలుచుకుంటూ nani చేసిన పనులు గుర్తు చేసుకుంటూ ఒక పక్క బాధతో మరో పక్క నానిపై చాలా కోపంతో ఉన్నాడు. అదే సమయంలో వాళ్ళ బాబాయ్ జగదీష్ వచ్చి, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు బాబాయ్ అని చెప్పాడు. ఏం లేకపోవడం ఏంట్రా, ఎందుకంత మూడీగా ఉన్నావు, అంత ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది ముఖంలో అని అడగగానే ఆది అలా జరుగుతుందంతా చెబుతూ nani అన్న అబ్బాయి నేను ప్రేమించిన అమ్మాయిని కావాలనే టార్గెట్ చేశాడని, మ్యాచ్ కూడా వాడే విన్ అయ్యాడని, నాకు రావాల్సిన పేరంతా కూడా వాడికే వెళ్ళిపోతుందని, వాడు చాలా బాగా చదువుతాడని చెప్పాడు. అలా చెప్పగానే జగదీష్ ఆలోచించి, సరే ఏదో ఒకటి చేద్దాం, ప్రస్తుతమైతే నువ్వు అంత ఫీల్ అవ్వకు అని సర్ది చెప్పి అక్కడి నుంచి ఆదిని తీసుకువెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత ఆది ఇంజనీరింగ్, nani డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చారు.
ఎవరి ఎగ్జామ్ వాళ్ళు రాసుకుని ఎవరి దారుల్లో వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకుంటున్నారు. ఆది ఇంజనీరింగ్ అయిన తర్వాత వాళ్ళ డాడీ బిజినెస్ చూసుకోవాలంటే మాస్టర్స్ are MBA చేద్దామని యుఎస్ వెళ్ళిపోతాడు. అలా ఆది చాలా రోజులు యుఎస్లోనే ఉంటాడు. అక్కడ ఎంజాయ్ చేస్తూ తన మాస్టర్స్ని కంప్లీట్ చేస్తాడు. కొద్ది రోజులకి తన స్నేహితుడు పెళ్లి ఉంటే ఇండియాకి తిరిగి వస్తాడు. వచ్చినప్పుడు పెళ్లిలో నాని క్యాటరింగ్ అని టీ షర్ట్ క్యాటరింగ్ అబ్బాయి దగ్గర చూస్తాడు. అప్పుడు నాని వెంటనే ఆదికి స్ట్రైక్ అయ్యి అసలు నాని ఏం చేస్తున్నాడు ఏంటి అనుకుని అలా సిటీలోకి వెళ్తున్నప్పుడు ఎక్కడ చూసినా Nani catering centre, Nani restaurant, Nani tea stalls లాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వెంటనే నాని గురించి తెలుసుకోవాలని ఆతృతతో నాని ఉన్న వాళ్ళ కాలనీలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి నాని వాళ్ళ ఇల్లు ఉన్న ప్లేస్ లో ఏదో చాలా పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఒకవేళ నాని అక్కడ లేడేమో అని చెప్పి ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. వారం రోజుల తర్వాత ఇద్దరు ఒకే రెస్టారెంట్ లో కలుసుకుంటారు. ప్రస్తుతంలోకి వస్తే నాని తన స్టోరీ ఆదికి ఇలా చెబుతున్నాడు. నువ్వు నీ మట్టుకు మాస్టర్స్ చేయడానికి వెళ్ళిపోయావు. నేను ఫైనల్ ఇయర్ అయిన తర్వాత జాబ్ ప్రిపరేషన్లో ఉండి జాబ్ కోసం వెళ్తుంటే గుర్తు తెలియని ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి నాకు ముసుగు వేసి బాగా కొట్టి నా సర్టిఫికెట్స్ లాక్కుని వెళ్ళిపోయారు. నాకు ఏం చేయాలో తెలియక కొద్ది రోజులు ఖాళీగా ఉన్నాను. తర్వాత ఒక బాబాయ్ టీ షాప్లో జాయిన్ అయ్యాను. కొద్ది రోజులు వర్క్ చేసిన తర్వాత నేనే సొంతంగా టీ స్టాల్ పెట్టాలనుకున్నాను. నాకేమనిపించిందంటే నాలా కష్టపడే చాలా మంది యువతకు పార్ట్ టైం జాబ్స్ క్రియేట్ చేద్దాం అనుకున్నాను. చాలా మంది స్టూడెంట్స్ డబ్బులు లేక కష్టపడుతున్నారు. వాళ్ళకి ఈ పార్ట్ టైం జాబ్ బాగా ఉపయోగపడేలా చేయాలనుకున్నాను. ప్రతిరోజు ఒక 2 to 3 hours work చేసేలా షిఫ్ట్స్ పెట్టి ప్రతి స్టూడెంట్కి వర్క్ చేసుకునే అవకాశం ఇచ్చాను. అలా నా బిజినెస్ డెవలప్ అయింది, వాళ్ళకి పని దొరికింది. ఈ రోజున దాదాపుగా ఒక 1000 మంది సిటీ మొత్తంలో నా దగ్గర పని చేస్తున్నారు. నాకు ఇప్పుడు సిటీలో చాలా tea shops, hotels, catering points, restaurants లాంటివి ఉన్నాయి. కానీ ఇదంతా నీ వల్లే సాధ్యమని చెప్పాడు. ఆదికి ఏమీ అర్థం కాకపోయేసరికి ఇలా అడుగుతాడు, ఏంటి ఇదంతా నా వల్ల ఎందుకు సాధ్యమైంది, అసలు దానికి నాకు సంబంధం ఏంటి అని అడిగాడు. నా దగ్గర వర్క్ చేసే చాలా మంది కుర్రాళ్ళు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకుని బాధపడేవారు. వారికి నాకు తోచినంత సహాయం చేసేవాడిని. వాళ్ళు అప్పుల పాలు అయిపోయామని, ఇలా అప్పులు వాళ్ళు పీడిస్తున్నారని కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకోపోతే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాపాడి అసలు ఏం జరిగిందో ఏంటో అని ఎంక్వైరీ చేస్తుండగా వాళ్ళందరికీ అప్పులు ఇచ్చి ఆ అప్పులను వసూలు చేసేది మీ బాబాయ్ అని తెలిసింది. నేను ఒక రోజు మీ బాబాయ్ని కలవడానికి వెళ్తే అక్కడ నాపై దాడి చేసిన ఇద్దరు కుర్రాళ్ళు కనిపించారు. నాకు లెక్కలేనంత కోపం వచ్చి వాళ్ళిద్దరినీ చితక్కొట్టి మీ బాబాయ్తో గొడవ పడితే మీ బాబాయ్ నీ సర్టిఫికెట్స్ నీకు ఇచ్చేస్తానని అన్నాడు. సరే అని చెప్పి నా సర్టిఫికెట్స్ తీసుకున్న తర్వాత గట్టిగా మీ బాబాయ్ని అడిగితే, అసలు నువ్వు కుర్రాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? నీకు పర్టికులర్గా డబ్బులు అవసరమైన కుర్రాళ్ళ లిస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు అప్పులు ఇచ్చి వసూళ్లు చేస్తున్న కుర్రాళ్ళందరూ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే. అసలు నీకు ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధం ఏంటి? వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎందుకు వేధిస్తున్నావు అని గట్టిగా అడిగితే మీ బాబాయ్ ఏమో అసలు నాకు అవి ఏమీ తెలియదని, నాకు ఒక నెంబర్ నుంచి వాట్సాప్లో ఈ లిస్ట్ వస్తుంది, ఆ లిస్టులో కుర్రాళ్ళకి డబ్బులు అవసరం, వాళ్ళకి డబ్బుగా కొంత అప్పుని ఇచ్చి వాటికి వడ్డీ వేసి వాళ్ళను ఇవ్వకపోతే వసూలు చేస్తే చాలా డబ్బులు మిగులుతాయి, దాంట్లో 40% కమిషన్ అతనికి ట్రాన్స్ఫర్ చెయ్యాలని, అసలు అతను ఎవరో ఎక్కడుంటాడో ఏం చేస్తాడో తెలియదని చెప్పాడు. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే ఇదంతా బెట్టింగ్ యాప్స్ మాఫియా చేస్తుందని.
నిజానికి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది చాలా డబ్బులు కోల్పోయి బాధపడుతున్నారు. వీరందరికీ సరైన న్యాయం చేయాలంటే ఈ బెట్టింగ్ యాప్స్ వెనుకున్న మాఫియాను మనం కనిపెట్టి వీళ్ళందరినీ కాపాడాలని చెప్పాడు. అప్పుడు ఆది, నిజానికి ఇదంతా మా బాబాయ్ చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇంతమంది కుర్రాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తుందంటే ఇది ఖచ్చితంగా మన దేశానికి కూడా ఆపదే. దీని గురించి అమెరికాలో మా ఫ్రెండ్ రామాబాయ్ కూడా చెప్తాడని, చాలా మందిని మోటివేట్ చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ మానట్లేదని, దీన్ని మన ఇద్దరం ఇక్కడితో ఖండించాలని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. తర్వాత రోజు వాళ్ళ బాబాయిని తీసుకుని డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి ఇద్దరూ వెళ్లారు. జరిగిందంతా కలెక్టర్ చెప్పి తర్వాత సైబర్ క్రైమ్ రిపోర్ట్ చేద్దామని సైబర్ ఆఫీస్కి వెళ్లి వాళ్ళ బాబాయ్కి ఏ నెంబర్ నుంచి అయితే ఈ లిస్ట్ వస్తుందో, వాళ్ళ బాబాయ్ ఏ నెంబర్స్కి అయితే ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాడో మొత్తం అంతా డీటెయిల్ గా చెప్పి ఒక క్రైమ్ రిపోర్ట్ తయారు చేసి ఆఫీస్లో సబ్మిట్ చేశారు. వాళ్ళు అలా సబ్మిట్ చేసి క్రైమ్ డిపార్ట్మెంట్ హెడ్ అజయ్ వర్మతో 10 నిమిషాలు మాట్లాడుతూ ఉండగా ఒక కానిస్టేబుల్ పరిగెట్టుకుంటూ వచ్చి ఇది చాలా పెద్ద నెట్వర్క్ అని, ఇదంతా అసలు జరుగుతుంది ఇక్కడ కాదని, ముంబై నుంచి మొత్తం ఈ బెట్టింగ్ యాప్స్ మాఫియా డాన్ ఇదంతా చేస్తున్నాడని చెబుతాడు. ఇది ఏదో చిన్నది అనుకున్నాం కానీ ఇది ఇంత పెద్ద నెట్వర్క్, ఇంత పెద్ద మాఫియా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదని, దీన్ని ఎలాగైనా సరే ఆపాలని nani, ఆది ఇద్దరు క్రైమ్ డిపార్ట్మెంట్ హెడ్ అజయ్ వర్మను కోరారు.
అజయ్ వర్మ, nani, ఆది ముగ్గురు ప్రయాణమై ముంబై వెళ్తారు. ముంబై ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఎక్కడ అన్వేషణ మొదలు పెడదాం, ఏం చేద్దాం అని చెప్పి ఒక హోటల్లో దిగి ఫ్రెష్ అవుతారు. ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళకి కొన్ని లొకేషన్స్ సైబర్ డిపార్ట్మెంట్ ద్వారా వస్తాయి. ఆ లొకేషన్స్ ని ట్రాక్ చేసుకుంటూ వెళ్దాం అని చెప్పి అసలు మెయిన్ లొకేషన్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఎక్కువ ముంబైలోని ధారావి ఏరియా నుంచి వస్తున్నాయి అంటారు. సరే ధారావి వెళ్దామని చెప్పి ముగ్గురు స్టార్ట్ అయి కారులో వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒక కాలువ వారన ట్రాకింగ్ లో బై వాక్ నడిచి వెళ్లే రూట్ ను చూపిస్తుంది. మెల్లగా ఆ డ్రైన్ కాలువ పక్క నుండి ముగ్గురు నడుచుకుంటూ వెళ్తుంటే వీళ్ళకి డ్రైనేజ్ పక్కన ఐఫోన్ బాక్సులు, మ్యాక్ బుక్ ప్రో బాక్సులు ఓపెన్ చేసి కాలువ నుంచి కొట్టుకుని రావడం గమనిస్తారు. అవన్నీ చూసి షాక్ తిని వాటిని వెంబడించుకుని ఈ ట్రాకింగ్ ద్వారా కాలువ గుండా ఎదరకు వెళ్ళేటప్పటికి ఒక పెద్ద డ్రైనేజ్ ఐరన్ పైప్ కనిపిస్తుంది. దాంట్లో నుండి ఒక మనిషి బయటకు రావడం గమనిస్తారు. సరే అని చెప్పి కొద్దిసేపు అక్కడే వెయిట్ చేసి ఒక 10 అవర్స్ అలా అబ్జర్వేషన్లో ఉండాలని డిసైడ్ అవుతారు. కొంతసేపు అయిన తర్వాత ఆ పెద్ద ఐరన్ డ్రైన్ పైప్ నుంచి అందులో ఉన్న వాళ్ళల్లో కొంతమంది బయటకు వస్తారు. వారిని పట్టుకుని వీళ్ళు లోపలికి ఎంటర్ అయ్యి మొత్తం లోపలంతా సెటప్ చూసి ఆశ్చర్యపోతారు. లోపల చాలా కంప్యూటర్లు, ఒక పెద్ద networking system, cables, data center setup చూసి మొత్తం అన్ని సీజ్ చేసి క్రైమ్ డిపార్ట్మెంట్ మొత్తం దింపి అక్కడ చిక్కిన వారి ఐదుగురిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ అయిన వారి ఐదుగురిలో ఒక వ్యక్తి ఇలా అంటాడు, మీరు మమ్మల్ని పట్టించారు, మమ్మల్ని ఒక్కరినే పట్టుకుంటే మీకు మొత్తం దొరికేసింది అనుకుంటున్నారా? ఇది చాలా చిన్నది. మేము మహా అయితే రోజుకి దాదాపుగా 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకే స్కామ్ చేయగలం. ఇలాంటిది ఇండియా మొత్తం చాలా స్ప్రెడ్ అయ్యి ఉంది. వాటి అన్నీ మీరు ఎక్కడ పట్టుకుంటారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆది, nani, అజయ్ వర్మ ముగ్గురు స్టన్ అయిపోయి
ఏం చేయాలో అర్థం కాక అలా నుంచుని ఉండిపోతారు. అక్కడి నుండి తిరిగి వచ్చిన తర్వాత అజయ్ వర్మ వాళ్ళ పై ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి ఇది చాలా పెద్ద నెట్వర్క్ అని, దీనికి రా అండ్ ఇంటెలిజెన్స్ బ్యూరో సపోర్ట్ ఉంటే ఈ కేసును మరింత ముందుకు తీసుకువెళ్ళి చాలా మంది నేరస్తులను పట్టుకునే ఛాన్స్ ఉంటుందని, ఈ బెట్టింగ్ యాప్స్ అరాచకాన్ని కంప్లీట్ గా ఆపచ్చని చెబుతాడు. దానికి ఆ పై ఆఫీసర్ రా అండ్ ఐబీ ఈ కేసుపై రామ్ అనే ఏజెంట్ ని రంగంలోకి దించిందని చెబుతాడు. మరి ఆ agent Ram Charan story start అయింది టాక్సిక్ పోలీస్ స్టోరీలో. వీడియో చూస్తే మీకు నెక్స్ట్ జరిగేది అర్థమవుతుంది. ఇది ఇలా ఉంటే అజయ్ వర్మ తనకి వాళ్ళ టీంలో జాయిన్ అవ్వే అవకాశం ఇమ్మని కోరతాడు. దానికి ఆయన ఓకే చెప్తాడు. ఇక్కడతో ఈ video continuation toxic police and agent Ram లో కంటిన్యూ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది ఒక కల్పిత కథే కానీ ఎవరిని ఉద్దేశించింది కాదు. ప్లీజ్ దయచేసి మా ఈ ఎఫర్ట్స్ని, మేము చేసే హార్డ్ వర్క్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ఫేవరెట్ సెలబ్రిటీస్తో చేస్తాం. మాకు మీ సపోర్ట్ కావాలి. లైక్లు, కామెంట్ల వర్షం కురిపించండి. తెలుగు సినిమా అభిమానులైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫేవరెట్ ఫ్యాన్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఇవి AI జనరేటెడ్, కల్పితం మాత్రమే. ఏదైనా ఇష్యూ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా మెయిల్కి మెయిల్ సెండ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.